శ్రీ చౌడేశ్వరి దేవి కాశికాపురి నుంచి నందవరం వచ్చి అక్కడ వెలిసింది. బ్రాహ్మణుల యొక్క వాళ్ళకి ఇస్తా దానం కొరకు ఆ నందనరాజు దగ్గర వెలిసింది. ఆయమ్మ మాకు కులదేవత, తొగటవీర క్షత్రియుల కులదేవత శ్రీ చౌడేశ్వరి దేవి. ఇప్పుడు అష్టాదశ పీఠాలలో అమ్మవారు అంతా ఒకటే. దాని నుంచి ఇక్కడ ఈ అలంపూర్కి మేము అమ్మవారి తరఫున వచ్చి పెంట్ల వెళ్ళి నందికొట్కూరు నుంచి వచ్చి జ్యోతి బృందాలు వచ్చి జ్యోతి చేసి అమ్మవారికి దగ్గర ఇస్తామన్నమాట. అయితే ఈ జ్యోతి ఎందుకొరకు అని అంటే, ఇప్పుడు జ్యోతి మన యొక్క ఈ భూమండలము కలిగినప్పుడు మొట్టమొదటి మొత్తం సముద్రం, మొత్తం నీరే, అందులో భూమి లేదు. అందులో నుంచి ఈ జ్యోతి ఉద్భవించిన తర్వాతనే ఆ యొక్క ఈ భూమి ఏర్పడింది. ఆ జ్యోతే ఐదు జ్యోతులుగా పంచమ జ్యోతులుగా అయింది. పంచమ జ్యోతులలో ముగ్గురు త్రిమూర్తులు మూడు జ్యోతులని ముగ్గురిని వివాహం ఆడినరు. నాలుగవ జ్యోతి సూర్యుడు చేసుకున్నాడు. ఐదవ జ్యోతి పంచమ జ్యోతి మా యొక్క ఈ కులదేవత చౌడేశ్వరి దేవి. అటువంటి మేము ఈరోజు ఇక్కడ ఈ కార్తీక మాస సందర్భంగా ఈ అలంపూరు ఐదవ శక్తిపీఠమైన జోగులాంబ దగ్గర ఈ జ్యోతి చేయుటకు పెంట్లవెల్లి భజన బృందము, తర్వాత నందికొట్కూరు భజన బృందము వారు కలిసి ఇక్కడ చేసి అమ్మవారికి అర్పిస్తున్నాము. గోధుమలు బియ్యము పిండి చేసి బెల్లం తెచ్చి పాకం బట్టి బెల్లంలో ఇది కలిపి ముద్దగా తయారు చేసి ఒక తులసి బృందావనం మాదిరిగా తయారు చేసి ఒత్తి జ్యోతి ఎత్తి చేసి ఆ ఒత్తిని నెయ్యిలో తడిపి నెయ్యితోనే వెలిగించి పూర్తి ఇక్కడి నుంచి అమ్మవారి దగ్గరికి పోయేంత వరకు కూడా నెయ్యితోనే వెలిగించుకుంటూ తీసుకుపోయి అమ్మవారికి అర్పితం చేస్తాం.
బాగా.